Welcome to Jana News. నేను మీ రచిత.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు సరూర్ నగర్ పట్టణంలోని అంబేద్కర్ నగర్లో తెలంగాణ మాలల ఐక్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు బేర బాలకిషన్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో ముఖ్య అతిథులుగా మహేశ్వరం మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా, రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి, పర్యాటక సంస్థ మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తాలు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ చిన్ననాటి నుండి అనేక అవమానాలు పడినా పట్టుదలతో చదివి నేడు ప్రపంచ మేధావుల్లో ఒకటిగా నిలిచాడని అన్నారు. దళిత బహుజన వర్గాలకు హక్కులు కల్పించిన మహానేత అంబేద్కర్ అని అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి, సంక్షేమ ఫలాలు, స్వేచ్ఛ, సమాన హక్కులు దక్కేలా అంబేద్కర్ భారత రాజ్యాంగం రాశారని అన్నారు. అంబేద్కర్ ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారు కోరారు. కార్యక్రమంలో మీర్పేట్ మాజీ సర్పంచ్ గౌతమి గోపాల్, సరూర్ నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జ్ వంగేటి ప్రభాకర్ రెడ్డి, సరూర్ నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ధనరాజ్ గౌడ్, శంకర్ యాదవ్, వెంకట్ గౌడ్, బండి మధుసూదన్, గణేష్, శివప్రసాద్, కిషోర్, మొగ్గిళ్ళ మల్లేష్, దళిత సంఘాల నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఈరోజు ఇప్పటికి కూడా నడుస్తూ ఉంది. ఎందుకంటే అణగారినటువంటి కులంలో వచ్చి కుగ్రామంలో పుట్టి భారతదేశానికి ఉన్నత పదవి అలంకరించి ఈనాడు వాడవాడలా వీధి వీధిన అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవడం మనందరూ కూడా సమంజసం. ఆనాడు రాసినటువంటి రాజ్యాంగంలో అణగారిన అందరూ కూడా పైకి తీసుకురావాలి, వాళ్ళకు విద్య వైద్యం అన్ని అందించాలి, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పైకి తీసుకొచ్చే బాధ్యత తీసుకోవాలని రాజ్యాంగంలో రాసి ఈరోజు ఎప్పటికి కూడా ఆయన స్ఫూర్తిని చూస్తున్నామంటే మరి ఎంత గొప్పవాడు ఒక్కసారి మనం అందరం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఆ విధంగా ఈరోజు మనమందరం కూడా వారి అడుగుజాడలో నడిచి ఏ ప్రాంత అభివృద్ధి కోసం మరి అనగారినటువంటి అందరూ కూడా పైకి తీసుకొచ్చి వారికి విద్య వైద్యం ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది, తప్పకుండా చేసి చూపిస్తారు. ఆ విధంగా ముందుకు నడుస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇలా ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ గారి అభిమానులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలే కాకుండా అగ్రకులాలను ఉన్న ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారిని కొనియాడే పరిస్థితి ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే చిన్న రాష్ట్రాలతో అభివృద్ధి సాధ్యమని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారమే ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కూడా రిజర్వేషన్లు కల్పించిన ఒక మహానేత ఇవాళ అంబేద్కర్ గారి ఆశీస్సులతో ఇవాళ అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, అణగారిన వర్గాలు కూడా ఇవాళ ఎమ్మెల్యేలు అవుతుర్రు, ఎంపీలు అవుతుర్రు, కలెక్టర్లు అవుతుర్రు, వీళ్ళందరూ అవుతుర్రు. కాబట్టి ఆ రాజ్యాంగ స్ఫూర్తి ప్రదాతకు మనం ఎల్లవేళలా కొనియాడే విధంగా ఉండాలి. ఆయన ఆశయాలను కూడా మనం కొనసాగిద్దాం.
ఇవాళ చిన్న రాష్ట్రాలు కావాలని వారు కూడా చెప్పడము, అదేవిధంగా మన తెలంగాణ కూడా రాష్ట్రం రావడానికి వారు కూడా మనకు ఒక ముఖ్య కారణమని కూడా మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.
మన చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మా సరూర్ నగర్ డివిజన్ అంబేద్కర్ నగర్లో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ దేశంలో 80-85% అట్టడుగు వర్గాల వారు ఉన్నారనే మాట మరి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి మీ అందరికీ తెలుసు, రేపు రాబోయే ఎలక్షన్స్లో మరి ఒక పార్టీ చెప్తా ఉన్నది, మేము కనుక 400 సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తాం, అవసరం అనుకుంటే అంబేద్కర్ విగ్రహాలన్నీ కూడా తొలగించేస్తామని చెప్పి మనువాదం వైపు తీసుకెళ్తున్నటువంటి ఆ పార్టీకి మరి నిజంగా కూడా మనం ఏమాత్రం చీమినెత్తున్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా మరి ఎట్లయినా ఈ మనువాద పార్టీలకు మనం మద్దతు ఇస్తే జాగ్రత్త అని చెప్పి ఒక దళిత బిడ్డగా, ఒక అణగారిన బిడ్డగా నేను మీ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అన్న వస్తుర్రా అన్న? ఏప్రిల్ వస్తున్నా.
రాబోయే రోజుల్లో ఎవడైతే 400 సీట్లు వస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తున్నారో వాళ్ళందరూ కూడా పుట్టగతులు లేకుండా రాబోయే ఎన్నికల్లో బహిరంగంగా చెప్తా ఉన్నాం. మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ అట్టడుగు వర్గాలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే రేపు మనకు భవిష్యత్తు ఉంటుంది. రేపు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మరి అణగారిన వర్గాలకు న్యాయం జరుగుతుంది. ఈ మనువాదులను మనం తిప్పికొట్టాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున జయమం తెలియజేస్తాను.